హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న కరివేపాకుతో అందరికీ నచ్చేలాగా ఒక చట్నీ రెసిపీ అండి. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. కడాయిలో వచ్చి ఫస్ట్ ఒక టేబుల్ స్పూన్ ఆవాలు తీసుకున్నాము, ఒక అర టేబుల్ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ వచ్చి ధనియాలు. వీటన్నిటిని డ్రై రోస్ట్ చేసుకుందామండి. ఆవాలు మనకి చిటపటమనాలి, అలానే మెంతులు కూడా ఎర్రగా వేగాలన్నమాట. ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నామంటే మనకి కరెక్ట్గా ఫ్రై అయిపోతుంది. చూడండి, మెంతులు అయితే కలర్ మారిపోయినాయి, ఆవాలు చిటపటమంటున్నాయి కదా. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము, చల్లగా ఆరిపోవాలన్నమాట. కడాయిలో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నామండి. కరివేపాకు వచ్చేసి మంచిగా వాష్ చేసుకుని చక్కగా క్లాత్తో తుడిచేసి ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నాం అనమాట, తడి ఏమి లేకుండా. ఇవి 3 కప్పులు వచ్చినాయండి కరెక్ట్గా నాకు ఆకు అనేది. దీన్ని ఆయిల్లో మంచిగా క్రిస్పీగా అయ్యేటట్టుగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆకు ఎక్కడ పచ్చదనం లేకుండా. ఈ కప్పుతో నాకు 3 కప్పులు అయితే వచ్చిందనమాట ఆకు. ఆకు బాగా చక్కగా మనకి క్రిస్పీగా వచ్చేయాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందాము. కొంచెం దాన్ని మనం వెంట వెంటనే మిక్స్ చేసుకుంటూ ఉండాలి, లేదంటే ఆకు వచ్చేసి కింద కలర్ మారిపోతుందండి, పై ఆకు వచ్చేసి గ్రీన్గా ఉంటుంది. అలా కాకుండా అంత ఈక్వల్గా ఫ్రై అయ్యేటట్టుగా అన్ని వైపులా మనం కలిపెట్టుకుంటా ఫ్రై చేసుకున్నామంటే కరెక్ట్గా అన్ని పక్కల మంచిగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు చూడండి, అంత క్రిస్పీగా వచ్చేసింది అనమాట. స్టవ్ అయితే ఆపేసుకుందాము. ఇది చల్లగా అయిపోవాలండి, తర్వాత మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు చూడండి, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాం, కరెక్ట్గా సరిపోతుందండి పులుపు మనకి క్వాంటిటీకి. దీంట్లో ఇప్పుడు వేడివేడి నీళ్ళు యాడ్ చేసుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్లో వచ్చి మనం ఫస్ట్ ఫ్రై చేసి పెట్టుకున్న ఆవాలు మెంతులు వేసేసి పౌడర్ చేసుకుందామండి. దీనిలోనే ఇప్పుడు కరివేపాకు అయితే ఆరిపోయిందనమాట, దాన్ని కూడా వేసేసి కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుని తెచ్చుకుందాము, మరీ ఫైన్గా కాకుండా. చూడండి, ఇలా ఉండాలన్నమాట. దీంట్లో ఇప్పుడు సరిపడినంత ఉప్పు, ఒక 3 టేబుల్ స్పూన్లు కారం వేసుకుందామండి.
ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాము. ఇప్పుడు నానబెట్టి పెట్టుకున్న చింతపండును కూడా వేసేసుకుందామండి నీళ్ళతో పాటేను. దీన్ని ఇలానే మనం పల్సిస్తా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. 1 టేబుల్ స్పూన్ బెల్లం పౌడర్ వేసానండి. చూడండి ఇలా ఉండాలన్నమాట. నీళ్ళు అయితే ఏం యాడ్ చేసుకోవద్దు. ఇంకా ఒకవేళ మీకు నీళ్ళు అవసరం పడితే కొంచెం వేడి నీళ్ళు యాడ్ చేసుకొని చన్న నీళ్ళు మిక్స్ చేయొద్దు. ఇప్పుడు కడాయిలో వచ్చి ఒక 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకున్నాము. 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 2 ఎండుమిరపకాయలు గిల్లి వేసుకుందాము. కొంచెం ఇంగువ, కరివేపాకు ఆరబెట్టి పెట్టుకుందేనండి. దీన్ని కొంచెం తాలింపులో వేసేసి ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీని దీంట్లో వేసేసుకుందాము. ఆయిల్లో వచ్చి ఒకసారి మనకి మంచిగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఒక 15 to 20 days దాకా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. బయట పెట్టుకున్నా కానీ ఏం పాడైపోదు. డైలీ ఒక ముద్ద అన్నంలో వేసుకుని తిని చూడండి. హెయిర్ ఫాల్కి కానీ మనకి ఐసైట్కి కానీ చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయన్నమాట. కరివేపాకు నేరుగా అయితే స్కిప్ చేసేస్తారు అందరూ, కానీ ఇలా ట్రై చేసి చూడండి, చాలా కమ్మగా ఉంటుందన్నమాట. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తిన్నారంటే. అలానే ఇడ్లీ దోశల్లో కూడా చాలా బాగుంటుందన్నమాట చట్నీ ఇది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. అందరూ పిల్లలు పెద్దలు అందరూ తినేదగ్గ ఒక రెసిపీ అనమాట. అలానే అందరికీ నచ్చే విధంగా కూడా ఉంటుందండి రెసిపీ. ఇది ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోయి మనం వేసిన ఆయిల్ అంతా సపరేట్ అయిపోతూ ఉంటుందన్నమాట. అప్పుడు మనం స్టవ్ అయితే ఆపేసుకుందాము. ఆపేసుకుని కొంచెం చల్లబడిపోయిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నామంటే 15 to 20 days దాకా ఫ్రెష్గా ఉంటుందండి. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇచ్చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.